జిల్లా కేంద్రంలో 48 లక్షల కాస్ట్తోని సఖీ కార్యాలయాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే పెద్దపల్లి జిల్లా ఏర్పాటైన నుంచి కలెక్టర్ ఆఫీస్ ముందు మరి కిరాయి ఇంట్లో ఇది గత 4-5 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వం భూమి కేటాయించి 48 లక్షలు వెచ్చించి మరి సఖీ కేంద్రాన్ని, ఒక మంచి కార్యాలయాన్ని మనం కట్టుకోవడం జరిగింది. అంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఇది ఉండడం అనేది మనందరికి కూడా చాలా సంతోషం, గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆఫీస్ వాతావరణం కానీ, ఆఫీస్ కానీ, ఆఫీస్ పరిసర ప్రాంతం కానీ ఆహ్లాదకరంగా మంచి వాతావరణం ఉంటే పనిచేసేటువంటి అధికారులకు కానీ, ఈ సఖీ ఆఫీస్కి వచ్చేటువంటి పనుల నిమిత్తం వచ్చేటువంటి అందరికి కూడా ఒక మంచి ఆలోచన వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఇక్కడ ఇన్ఛార్జ్ వేణుగోపాల్ గారు, అదేవిధంగా స్వప్న గారు, వారి సిబ్బంది అంతా కూడా మరి దీన్ని మళ్ళీ ఒక 2-3 నెలలకు నేను మళ్ళీ వస్తా మీ ఆఫీస్కు. మరి ఇప్పుడు ఏదైతే మీరు చెట్లు పెట్టి కొంత వాతావరణాన్ని, కొత్త ఆఫీసు ఏదైతే ఉందో దీన్ని ఇంకా కూడా ఈ మంచి వాతావరణంగా దీన్ని చేసేటువంటి బాధ్యత మరి మీరు వేణుగోపాల్ గారు తీసుకోవాలి. ఎందుకంటే మన సీసీ రోడ్ నిర్మాణం కూడా దీనికి పూర్తయింది. అంటే రోడ్ సౌకర్యం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ నుంచి కొద్దిగా ముందటికి పోతే మెయిన్ రోడ్ ఉంది. మరి అది కూడా 4 లైన్ రోడ్ మంజూరైంది. రాబోయే తొందరలోనే మరి అది కూడా శాంక్షన్ అయిపోయింది. మరి కాంట్రాక్టర్ కూడా ఇక్కడే ఉన్నాడు. అది కూడా 4 లైన్ అయిపోయి సెంట్రల్ లైటింగ్ కూడా రాబోయే రోజుల్లో అది కూడా కాబోతా ఉంది. కాబట్టి మరి దీన్ని మంచిగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ.